ఎట్టకేలకు పీఎం కిసాన్కి సంబంధించి pm kisan samman nidhi 19వ విడతకు సంబంధించి కేంద్రం శుభవార్త అయితే చెప్పింది. సో ఎట్టకేలకు డేట్ అయితే ప్రకటించిందనమాట. ఫిబ్రవరి 1 తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి 19వ విడత నిధులు విడుదల చేస్తున్నట్టుగా సో ఇటీవల జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో తెలియజేయడం అయితే జరిగింది. అంటే మనకి చూసుకున్నట్లయితే యాక్చువల్లీ జనవరిలో అయితే విడుదల చేయాలన్నమాట. జనవరిలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయాలి. దీన్ని ఫిబ్రవరిలో అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఫిబ్రవరి 1న ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ప్రజెంట్ మనకి తెలియజేయడం అయితే జరిగింది. అయితే వాస్తవంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి జనవరిలో ఉండాలన్నమాట. 19వ విడత సంబంధించి జనవరిలో ఈ డబ్బులు అయితే రావాలి రూల్ ప్రకారం. అయితే వీటికి సంబంధించి ఒక నెల పోస్ట్ పోన్ అయినట్టుగా తెలుస్తుంది అనమాట. ఫిబ్రవరిలో అయితే విడుదల చేస్తారని చెప్తున్నారు. ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి మొన్న జరిగిన క్యాబినెట్లో ఇక్కడ ఎరువులకు సంబంధించి అదేవిధంగా పంటల బీమాకు సంబంధించి పథకాలను పొడిగించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని 1 మంత్ అయితే పోస్ట్ పోన్ అయితే చేశారన్నమాట. సో అందువల్ల మనకి 1వ తారీఖున ఫిబ్రవరి 1న అయితే రాబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, ఇప్పటివరకు ఉన్న ప్రజెంట్ అప్డేట్ అనమాట. 19వ విడతకు సంబంధించి పీఎం కిసాన్ అప్డేట్. ప్రతి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.